Hi dear EAPCET 2025 students, welcome back to my channel. అన్ని కోర్సులకు పాత ఫీజులే. రాష్ట్రంలో ప్రొఫెషనల్ కాలేజీల్లో అన్ని కోర్సులకు ట్యూషన్ ఫీజులు ఆల్రెడీ ఈ రోజు నుంచి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిందమ్మా. రాష్ట్రంలో ప్రొఫెషనల్ కాలేజీలో అన్ని కోర్సుల ట్యూషన్ ఫీజులపై సర్కార్ స్పష్టత ఇచ్చింది. 25-26 విద్యా సంవత్సరంలో BE, BTech, ME, MTech, M Pharmacy, MBA, MCA కోర్సులు పాత ఫీజులే వసూలు చేసేటట్టు, ఎంసీఏ కోర్సులకు పాత ఫీజులు అమలు అవుతాయని ఉత్తర్వులు జారీ చేసింది. ఇది గుడ్ న్యూస్ చాలామంది స్టూడెంట్స్కి, పేరెంట్స్కి కూడా. ఈ సంవత్సరం ఎవరైతే పాత ఫీజులు ఉంటాయో అవి 4 ఏళ్ళు అదే కోర్సులు 2025 నుంచి 2029 వరకు అదే ఫీజులు ఉండే అవకాశం ఉంది. పాత పాత ఫీజులే ఉంటాయి. సిబిఐటి కానీ, ఓయూ, మరి జిబిఎన్ఆర్ కానీ, ఇలా పెద్ద పెద్ద కాలేజీల్లో కూడా సేమ్ పాత ఫీజులే వసూలు చేసే అవకాశం అయితే ఉంది. గవర్నమెంట్ జీవో కూడా రిలీజ్ చేసింది దీని మీద. అన్ని కోర్సులకు పాత ఫీజులే. మరి ఆ ఉత్తర్వులు విడుదల చేసిన సర్కారు ఈ ఏడాది ఫీజులు సవరణ లేనట్టే. సాక్షి. రాష్ట్రంలో ప్రొఫెషనల్ కాలేజీలు అన్ని కోర్సులకు ట్యూషన్ ఫీజులపై స్పష్టత ఇచ్చింది. 25-25 విద్యా సంవత్సరంలో పాత ఫీజులు ఉంటాయని వెల్లడించింది. BE, BTech, ME, MTech, MBA, MCA కోర్సులకు 25 బ్లాక్ పీరియడ్ ఫీజులు ఈ ఏడాది అమలు అవుతాయని జారీ చేసింది. 25, 25-28 బ్లాక్ పీరియడ్లో ఫీజుల సవరణకు తెలంగాణ అడ్మినిస్ట్రేషన్ రెగ్యులేటరీ కమిటీ కాలేజీల వారీగా ప్రతిపాదనలు స్వీకరించి ప్రత్యక్ష విచారణ జరిపింది. అనంతరం ఫీజులను కూడా ఖరారు చేసింది. అయితే ఫీజులను అధికారికంగా ధృవీకరిస్తూ జీవో జారీ చేయాల్సిన తరుణంలో ప్రభుత్వం ఫీజుల సవరణకు బ్రేకులు వేసింది. కొన్ని కాలేజీల ఫీజులు అసాధారణంగా పెరగడంపై సర్కారు అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అంటే ఇప్పటికే సిబిఐటి, వాసవిలో, సిబిఐటిలో 1,65,000 అమ్మ ఇప్పటికే. ఇంకా ఫీజులు పెరిగితే మరి ఇంకెక్కువ అయిపోతాయి. వ్యత్యాసం భారీగా ఉండటం సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పుల నిబంధనల ప్రమాణాలకు విరుద్ధంగా ఉన్నట్టు గుర్తించింది. దీంతో ఫీజుల సవరణ నిలిపివేసింది. ఇక ఫీజులపై త్వరలో కమిటీని ఏర్పాటు చేస్తామని, ఈ కమిటీ ఫీజుల ఖరారు పరిశీలిస్తుంది. నెక్స్ట్ ఇయర్ కమిటీ వేస్తారంట. కాకపోతే నెక్స్ట్ ఇయర్ చేరే వాళ్ళకి ఫీజులు పెరగవచ్చు. ఇతర రాష్ట్రాలు అమలు అవుతున్న ఫీజులను కమిటీ పరిశీలిస్తుందని సర్కారు వెల్లడించింది. వీటితో పాటు హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఫీజుల సవరణపై ఓ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. ఇది గుడ్ న్యూస్ స్టూడెంట్స్. ఎవరికైతే మరి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది, వెబ్ కౌన్సిలింగ్లో కూడా వెళుతున్నారు స్టూడెంట్స్. వెబ్ కౌన్సిలింగ్లో త్వరలో EAPCET మరి జరిగే తరుణంలో గవర్నమెంట్ మరి స్టూడెంట్స్కి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఉత్తర్వులు విడుదల చేసిన సర్కారు ఈ ఏడాది ఫీజుల సవరణలు లేనట్లే. All the best student. Thank you. Please like, share my channel. Thank you. Bye.